Young beauty Tripti Dimri గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. యానిమల్ చిత్రంతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. సినిమాలో ఆమె మెయిన్ లీడ్ కానప్పటికీ హీరోయిన్ రష్మిక కంటే ఆమెకు ఎక్కువ క్రేజ్ వచ్చింది. యానిమల్లో రణబీర్ కపూర్ తో Tripti Dimri చేసిన నగ్న దృశ్యాలు చర్చనీయాంశంగా మారాయి. త్వరలో ఆమె పలు ఆఫర్లను దక్కించుకోవడంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలోనే ఎన్టీఆర్ తో నటించాలని ఉందంటూ తన మనసులోని మాట బయటపెట్టింది Tripti Dimri. ఈ స్టేట్మెంట్ తో తారక్ ఫ్యాన్స్ థ్రిల్ ఫీల్ అవుతున్నారు. Tripti Dimri యానిమల్ విడుదల తర్వాత నేషనల్ క్రష్ గా మారిపోయింది. సినిమా విడుదలైన తర్వాత ఆమె సోషల్ మీడియాలో నిరంతరం ట్రెండింగ్ లో ఉంది. మీడియాతో ఇటీవల జరిగిన ఇంటర్వ్యూలో తృప్తిని ఏ దక్షిణ భారత నటుడితో కలిసి పనిచేయాలని కోరుకుంటున్నారు అని అడగగా ఎన్టీఆర్ తో కలిసి పనిచేయాలని ఉంది అంటూ Tripti Dimri తెలిపింది. త్వరలోనే వార్ 2 సినిమా చేయబోతున్నాడు Jr.NTR. అందులో Tripti Dimri తీసుకోవాలంటూ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఇక ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తారక్ చేయబోయే సినిమాలో కూడా తృప్తిని తీసుకోవాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక Jr.NTR జాన్వీ కపూర్ జంటగా నటిస్తున్న దేవరా మూవీ కోసం ఎంతమంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.